జయశంకర్ జిల్లా రేగొండ మండల కేంద్రంలోని రైతు వేదికలో ఈరోజు భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు సీఎంఆర్ చెక్కులు పంపిణీ చేసి అనంతరం మీడియా సమావేశంలో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ market chairman Krishnaiah, PACS chairman Vijan Rao, Mekala Bhikshapathi, Gandi Tirupati Goud, Maisa Bhikshapathi, దేవాదాయ కమిటీ ధర్మకర్త కోలెపాక సాంబయ్య, వీరబ్రహ్మం, పున్నం రవి, మట్టిక సంతోష్, పాతపల్లి సంతోష్, బాబురావు, పట్టం శంకర్, ఆయా గ్రామాల నాయకులు, కార్యకర్తలు, లబ్ధిదారులు పాల్గొన్నారు.
ఈరోజు రేగొండ ఉమ్మడి మండలం గోరికొత్తపల్లి రెండు మండలాల్లో మనము ఈరోజు 40 చెక్కులను ఇచ్చాం. నియోజకవర్గంలో 180 మందికి ఇచ్చాం. 56,52,500 రూపాయల చెక్కులను 21సారి నేను శాసనసభ్యునిగా అయిన తర్వాత 21సారి ఈ పంపిణీ కార్యక్రమం 21సారి ఎప్పుడు కూడా పెండింగ్ లేకుండా ఆరోగ్యశ్రీల కవర్ కానిటువంటి కేసులను ఈరోజు డబ్బులు పెట్టుకొని చికిత్స చేయించుకున్నటువంటి బాధితులకు ఈరోజు సీఎం రిలీఫ్ ముఖ్యమంత్రి నిధి నుంచి చెక్కులు పంపిణీ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం వైద్యం పట్ల చిత్తశుద్ధితో అమలు చేస్తుంది. సీఎం రిలీఫ్ చెక్కులే కాకుండా డబ్బులు పెట్టుకోలేని పరిస్థితి ఉండి ఆరోగ్యశ్రీల కవర్ కానీ పేదవాళ్ళందరికీ అర్హులకు నిమ్స్ హాస్పిటల్ పోయి ఎస్టిమేట్ తెస్తే వాటికి వాటికి కూడా ముందే ఎల్ఓసి ఇచ్చి వాళ్ళకు ఆపరేషన్లు కూడా చేయించడం జరుగుతుందని సందర్భంగా తెలియజేస్తున్నాం.